Black chai with black Babu.
ఇదిగోండి, ఇక్కడ జాకూరు వచ్చిన తర్వాత మేము ఖాళీగా ఉన్నామని చెప్పి ఇదంతా క్లీన్ చేయమంటున్నారు. పని గురించి బాధపడలేదు, ఎందుకంటే నాకు ఒక వీడియో దొరికింది మీకు ఇలా చూపించడానికి. తుమ్మకాయలు ఇదిగో మంట వేసుకుంటారు దీంట్లో. ఇదిగో పేకలు చూసారా, వెరైటీగా ఉన్నాయి.
కువైట్లో జాకూర్ అంటే ఎలా ఉంటుంది, జాకూర్కి వస్తే ఎలా ఉంటుందో చూపిస్తాను అనమాట. మేము వచ్చాము జాకూర్లో ఒక ఇల్లు తీసుకుంటారన్నమాట. ఇల్లు అయితే అది ఫ్యామిలీలతో ఉంటారు. మనల్ని అయితే రానివ్వరు, ఏమన్నా పని ఉంటే చెప్పు.
కువైట్లో కువైటీలు చాలామంది ఇలా ఇల్లులు అద్దెకి తీసుకుని ఇక్కడికి వచ్చి ఫ్యామిలీలతో ఎంజాయ్ చేస్తుంటారన్నమాట. ఎందుకంటే చలికాలంలో స్కూల్ పిల్లలకైతే సెలవులు ఇస్తారు.
సాయంత్రం నాలుగు అవుతుంది, భోజనం ఇచ్చారు. అదిగో ముత్తు కార్లో అలా కూర్చున్నాడు, బాబీ నేను ఇలా నుంచుని తిన్నమాట. ఇదిగోండి ఇప్పుడు ఐదు అయింది. ఇందాకే నాలుగు గంటలకు బిర్యానీ తిన్నాం. ఇప్పుడైతే చాయ్ ఇచ్చారన్నమాట. చాయ్ అంటే పాలతో కాదు, black tea, black black chai, black chai with black Babu.
వీళ్ళు తినే ఆహారం ఎలా ఉంటుందన్నమాట. ఇందులో మాకు నచ్చిందంటే టీ ఒకటే మాట. కొంతమంది డ్రైవర్స్ కానీ పని మనుషులు కానీ రోజు ఇదే ఆహారం ఎలా తింటున్నారో ఏమో. ఇదిగోండి, ఇక్కడ జాకూరు వచ్చిన తర్వాత మేము ఖాళీగా ఉన్నామని చెప్పి ఇదంతా క్లీన్ చేయమంటున్నారు. చెత్త పాడైపోయి అన్నీ పడేసేస్తున్నమాట. పొద్దున్నే పని చేసి వచ్చేసిన తర్వాత లోపల నుంచి ఇచ్చారు మాకు. ఏంటో మరి రోజు ఈ రోజైతే ఎవ్వరూ లేరు, మమ్మల్ని క్లీన్ చేయమని చెప్పారు. మీకు మొత్తం చూపిస్తాను. పిల్లలు ఆడుకునే సైకిళ్ళు, కార్లు, ఇవన్నీ ఇక్కడ. స్టీరింగ్ ఉంది, యాక్సిలేటర్ ఉంది, స్టార్ట్ చేసుకోవడానికి. స్వింగ్ అంటే ఇది డ్యాన్స్ వేస్తుంది అన్నమాట, అటు ఇటు ఊగుతుంది. అదిగో చూసారా, అలా ఊగుతుంది. స్వింగ్ ఆఫ్ చేస్తే మళ్ళీ ఆఫ్. ఇది ఇంకా కొంచెం వెరైటీగా ఉంది. ఇదైతే ఆన్ చేసుకోవడం, ఆన్ అయిపోయింది. చూసారా పిల్లలకి, బాగా చిన్న పిల్లలకి, పెద్దోళ్ళకి. కువైట్లో వీడియోలు మరెన్నో కావాలనుకుంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఇప్పుడు ఇదంతా కడగాలి. ఇదైతే పర్లేదు, కడిగిన కడిగేస్తాము, బయట కడిగేస్తాము, వాటర్ కొట్టేస్తాం కాబట్టి. ఆ దివాని లోపల కడగాలి, అవన్నీ సదరాలి. ఇది ఓకే, మళ్ళీ ఆ దివాన్లో కూడా అలా చెయ్యాలి, బయట కడగాలి. ఇదంతా చాలా పని ఉంది.
ఈ పని గురించి బాధపడలేదు, ఎందుకంటే నాకు ఒక వీడియో దొరికింది. నేను వీడియో కోసం ఎంత కష్టపడడానికైనా రెడీ, టైం ఉండాలి కానీ నాకు ఒక మంచి వీడియో దొరికింది మీకు ఇలా చూపించడానికి. ఇంతకంటే ఇంకేం కావాలి? కువైట్లో వీడియో చేయడానికి కూడా ఖాళీ ఉందంటే చాలా అదృష్టం అన్నమాట. ముఖ్యంగా డ్రైవర్స్కి అసలు ఖాళీ ఉండదు. ఇదిగో బొగ్గేసి, బొగ్గు దీంట్లో కింద ముందు ఇసుకేస్తారు, తర్వాత బొగ్గేస్తారు, బొగ్గు మంట పెడతారు. మంట పెడితే ఇదిగో దూరంగా బాగా ఎక్కువ బొగ్గేస్తాం కాబట్టి హీట్ ఎక్కువ తగులుతుంది కదా, చిన్న చిన్న వాటితో తీయలేం కాబట్టి. చూసారా ఎంత పెద్దగా ఉందో. దీంతో ఈ చివరిని పట్టుకుని ఇలా బొగ్గులు మార్చుకోవడానికి, తిప్పుకోవడానికి అన్నమాట, కబాబులు కాల్చుకోవడానికి, మెస్ లాంటిది పెట్టేసి ఐరన్ మీద చాయ్గా కాల్చుకోవచ్చు, ఏమైనా చేయొచ్చు. హీటర్ చూసారా, ప్రతి బాత్రూమ్కి లోపలైనా వాడతారు, బయట అయినా వాడతారు. ఇలా ఈ హీటర్లు బయట ఉండడమే సేఫ్ మాట. ఇదిగో తుమ్మ చెట్టు, మీ సైడ్ ఏమంటారు తుమ్మ చెట్టుని? ఇదిగోండి తుమ్మకాయలు. ఈ పైప్ తోటే మేము ఇప్పుడు కడగాలి. వాటర్ మాత్రం స్పీడ్గానే వస్తుంది, పర్లేదు. ఇలా వాటర్ కొనుక్కోవాలన్నమాట. చూసారా చిన్న ఇల్లు, ఇది చిన్న షెడ్డు. ఆశ్రమంలో ఉంటాయి చూసారా షెడ్లు, అలా ఉంది ఇది. ఇది కూడా చెట్టుదే. ఇది అంతా గార్డెన్, బయట కూర్చోవడానికి. వీళ్ళు ఇక్కడ కూర్చుని పాటలు పెట్టుకుని డ్యాన్స్ చేసుకుంటారు. చలి పెడితే ఇదిగో మంట వేసుకుంటారు దీంట్లో. ఇదిగో పేకలు చూసారా వెరైటీగా ఉన్నాయి. ఇక్కడ అన్నీ తినడానికి తాగడానికి అన్నీ పెట్టుకుంటారు. ఇక్కడ మంట కాగుతారు, ఇక్కడ కూర్చుంటారు, ఇలా ఇక్కడ డ్యాన్స్ వేస్తారు. ఇదంతా గార్డెను. ఈ ఎండకు చచ్చిపోయింది. పిల్లలు ఆడుకోవడానికి ఇది ఒక ఉయ్యాల, బాగుంది ఇది. ఇది చిన్నపిల్లలు ఆడుకునేది. ఇది దూకుతారన్నమాట, మనం ఎక్కితే చిరిగిపోద్దాం. ఇది చిన్నపిల్లల్లా తొక్కున్నాడు చూసారా బాబు. ఇప్పుడే ఈ క్లీన్ చేసినప్పుడే మేము ఇక్కడ లోపల తిరగడం అయినా ఏదైనా.
మళ్ళీ ఒకసారి చూసేయండి. పిల్లలు ఆడుకోవడానికి గార్డెన్, అదొక దివానియా, మళ్ళీ అక్కడ చిన్న ఇల్లు, ఈత చెట్టు, ఖర్జూరం చెట్టు అయితే చచ్చిపోయింది, అదేమో తుమ్మ చెట్టు. మొక్కలు పెంచుదామని ట్రై చేస్తుంటారు కానీ చచ్చిపోతుంటాయి. కొన్ని మొక్కలే బ్రతుకుతాయి. ఇక్కడ నీడగా ఉంది, ఇక్కడ ఎప్పుడు వాటర్ ఉంటుంది కాబట్టి ఇది బ్రతికాయి అనుకుంటాను. మెయిన్ గేట్ ఇది. ఇప్పుడు మేము ఏం చెయ్యాలంటే ఇవన్నీ ఎలా చేస్తారు, మొత్తం మధ్యలో వేసేస్తారు. ఇవన్నీ సదరాలన్నమాట. మేము ఇప్పుడు చాలా పని ఉంది, నీట్గా సదరాలి, ఇదంతా కడగాలి, ఇది కూడా సదరాలి. ఇప్పుడు ఇది కిచెను, అరబిక్లో మగ్బగ్ అంటారు. చూసారా? బయట నుంచి వచ్చి వాటర్ ఫిల్టర్ చేసుకుని వాడుకోవడం వాడుకోవడం అన్నమాట. సామాన్లు, ఫ్లాస్కులు, గ్యాస్ బండ్లు ఇలా ఉంటాయి అన్నమాట. చాలా తక్కువ రేట్ ఇక్కడ అయితేనే. పొయ్యి చూసారా ఎంత పెద్దదని. ఇదిగో చాయ్కి గవ్వాకి ప్లాస్టిక్ టైప్ ఉంటాయి, ఇవి ఎక్కువ వాడతారు అన్నమాట. హోటల్లో అయినా ఎక్కడైనా ఇంట్లో ఇంట్లో మిగిలిపోయింది మాకు ఇవ్వడానికైనా బయటకి ఇవ్వడానికైనా వాటిల్లో పెట్టిస్తారన్నమాట. ఇదేమో గ్యాస్ మట్టి, ఇది చిన్న పొయ్యి ఉంటుంది. ఈ పొయ్యి అనుకుంటాను లోపల ఉంటాయి, ఈసారి చూపిస్తాను. ఫ్రిడ్జ్, దీంట్లో వాటర్ తప్ప ఇంకేమీ లేదు, అన్ని సామాన్లు. ఇది ఒక ఫ్రిడ్జ్, కుబూసులు చూసారా ఫ్రిడ్జ్ ఎలా తింటారు. గుడ్డ మాంసం, మేక మాంసం ఇవన్నీ ఉంటాయి, చీసు ఇవన్నీ ఇంతే. పెరుగు, నిమ్మకాయ, వాటర్ బాటిల్స్, ఇవన్నీ చాక్లెట్లు గీక్లెట్లు అవన్నీ. బొగ్గులు ఇవ్వండి, బొగ్గులు చూసారా, బొగ్గులు కూడా డిజైన్లు తయారు చేసి ఉంటాయి వీళ్ళకి. డబ్బు అంతా డబ్బు. అమ్మాయి మన బొగ్గులు అయితే మనం పుల్లలు.